హే గాయ్స్, ఈరోజు మనం సొరకాయతో స్నాక్ ఐటెం ప్రిపేర్ చేసుకుందాము. దాని నేమ్ వచ్చేసి sarvapindi లేదా సొరకాయ చెక్కలు అని అంటారండి. ముందుగా సొరకాయని తీసుకొని పీల్ అవుట్ చేసి గ్రేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం ముక్కలు, 5-6 పచ్చిమిర్చి, అలానే సాల్ట్ కొద్దిగా, వీటిని యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి పలుకులుగా. ఈ పేస్ట్ వల్ల చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది మన సర్వపిండికి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, 1 కప్ బియ్యం పిండి, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా salt, 1 cup onions, half an hour ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, కర్రీ లీవ్స్, వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇందులో ఎటువంటి వాటర్ యాడ్ చేసి మిక్స్ చేయట్లేదండి, ఎందుకంటే సొరకాయలోనే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయకూడదు. ఇలా చపాతీ పిండిలా ఒత్తుకున్న తర్వాత ఒక వైట్ కలర్ క్లాత్ని తడి చేసి తీసుకోవాలి. అలానే మన హ్యాండ్కి కూడా వాటర్ అనేది అప్లై చేసుకొని చిన్న చిన్న చక్కల్లా లేదా మీకు నచ్చిన సైజులో పిండిని ఒత్తుకోవచ్చు. ఇప్పుడు ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల క్రిస్పీగా కుక్ అవుతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఇలాగా. నాకైతే చిన్నప్పటి నుంచి చాలా అంటే చాలా ఇష్టం అండి సర్వపిండితో చేసిన ఈ స్నాక్ ఐటెం. మీకు కూడా ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe Triveni Ram vlogs.